నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యెమన్ దేశంలో ఒక భారతీయ మహిళను ఉరి తీయనున్నారు. వివరాల్లోకి వెళితే, యెమన్లో వ్యాపార భాగస్వామిని హత్య చేసిన కేసులో కేరళ నర్సు నిమిషా ప్రియాకు మరణశిక్ష పడిన విషయం తెలిసిందే. ఇటీవల యెమన్ దేశాధ్యక్షుడు రషద్ ఆల్ అలీమి ఇందుకు ఆమోదం తెలపగా, ఈ నెల 16వ తేదీన ఆమెకు శిక్ష అమలు చేయనున్నట్లు సమాచారం. ఇందుకు సంబంధించిన విషయాన్ని కేరళలోని నిమిషా కుటుంబీకులు యెమన్ జైలు అధికారులు తెలియజేసినట్లు స్థానిక మీడియా వెల్లడించింది. అయితే ప్రియను కాపాడేందుకు ప్రభుత్వ సహాయ సహకారాలు అందిస్తూ ఉందని చెప్పేసి భారత విదేశాంగ శాఖ ఇటీవల పేర్కొన్న నేపథ్యంలో తాజా పరిణామాలు చోటు చేసుకున్నాయి. కేరళ పలక్కడ జిల్లాకు చెందిన నిమిష నర్సు కోర్సు పూర్తి చేసిన తర్వాత 2008లో యెమన్ వెళ్ళి అక్కడ ఉద్యోగంలో చేరారు. 2011లో వివాహం చేసుకున్న ఆమె అక్కడ ఒక క్లినిక్ తెరవాలనుకున్నారు. ఆ దేశ నిబంధనల ప్రకారం స్థానిక తలాల్ అదీబ్ మెహదీ అనే వ్యక్తి నిమిషా థామస్ జంట తమ వ్యాపార భాగస్వామిగా చేసుకున్నారు. ఆల్ అమన్ మెడికల్ కౌన్సిల్ సెంటర్ను ప్రారంభించారు. కొన్నేళ్ల తర్వాత ఆమె భర్త, కుమార్తె కేరళకు వచ్చారు. నిమిషా యెమన్లో ఉంటూ సెంటర్ను కొనసాగించారు. ఈ సమయంలో మెహదీ ప్రియను తన భార్యగా పేర్కొంటూ వేధింపులకు గురి చేస్తూ ఆమె పాస్పోర్టు లాక్కున్నాడు. అతడిపైన 2016లో నిమిషా ప్రియ పోలీసులకు ఫిర్యాదు చేసినా వాళ్ళు పట్టించుకోలేదు. చివరికి 2017లో మెహదీకి మత్తుమందు ఇచ్చి అతడి వద్ద ఉన్న తన యొక్క పాస్పోర్ట్ను స్వాధీనం చేసుకోవాలని ఆమె భావించింది. మోతాదు ఎక్కువ అవడంతో అతను చనిపోయాడు. ఆ తర్వాత మృతదేహాన్ని వాటర్ ట్యాంకులో పడేసింది. అక్కడి నుంచి సౌదీకి పారిపోతూ ఉండగా ఆమెను అరెస్ట్ చేశారు. ఈ కేసులో ఆమెకు మరణశిక్ష పడింది. మరి భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ చొరవ తీసుకొని ఆమెకు ఉరిశిక్ష పడకుండా ఆ యొక్క ఉరిశిక్ష నుంచి కాపాడాలని చెప్పేసి కుటుంబ సభ్యులు కోరుతూ ఉన్నారు. మరి 16వ తేదీన ఏం జరుగుతుందో వేచి చూద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.